Hi friends, welcome to my channel. Susheelamma నగలు దొంగతనం చేస్తూ చంద్రికి అడ్డంగా దొరికిపోయిన మాణిక్యం. అదేంటి సుశీలమ్మ నగలు మాణిక్యం దొంగతనం చేయడమేంటి? అలా దొంగతనం చేసేటప్పుడు చంద్రి ఎలా కనిపెట్టింది? అసలు ఇంట్లో వారంతా కూడా ఎక్కడికి వెళ్ళి ఉంటారు? అసలు సీరియల్లో ఏం జరగబోతుంది అని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సీరియల్లో చూసుకున్నట్లయితే బాలు అయితే నేను కూరగాయలు తేవడానికి పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాను, రారా అని చెప్పంగానే రవి ఆ పదాన్య నేను కూడా వస్తాను అని వెళ్ళబోతూ ఉండగా వెంటనే ప్రభావతి, అరే నువ్వు అటే వెళ్తున్నావు కదా, వచ్చేటప్పుడు మటన్ తీసుకునిరా అని చెప్తుంటుంది. వెంటనే మాణిక్యం, మటను ఎలా కొట్టించాలంటే ముక్కలు చాలా సాఫ్ట్గా రావాలి, అదేవిధంగా బోన్లు విడిగా రావాలి, పీస్ విడిగా రావాలి. నాకు కైమా అంటే చాలా ఇష్టం, దాన్ని స్మూత్గా బాగా నీళ్ళేసి కొట్టించు దగ్గరుండి అని మటన్ గురించి తను వివరిస్తూ ఉంటాడు. ఇక అలా వివరిస్తూ చూడడాన్ని కుటుంబం అంతా కూడా షాక్ అయిపోతారు. వెంటనే బాలు, నేను ఒకటి అడుగుతాను చెప్తారా, మీరు నిజంగానే మలేషియాలో మటన్ కొట్టు ఉంది కదా మీకు, మీరు మటన్ కొట్టడంలో చాలా అనుభవంగా మాట్లాడుతున్నారు, మీ వాలకం చూస్తుంటే ఏదో మటన్ కొట్టులో పనిచేసినట్టున్నారే అని వెంటనే మాణిక్యం మొహం మీదే అనేస్తాడు. ఇక రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటిడు దొరికిపోయేటట్లున్నాడు, నన్ను ఇరికించేసేటట్లున్నాడు, వీడి మటన్ తగలయ్యా, ఇంకా వీడికి ఇదే ధ్యాస ఎప్పుడు చూసినా అని రోహిణి అనుకుంటూ ఉంటుంది. అబ్బబ్బే అదేం లేదు బాబు, నా ఫ్రెండ్ ఒకడు మటన్ కొడతాడు, వాడితో చిన్నప్పటి నుంచి నాకు మంచి స్నేహం ఉంది, వాడక్కడ మలేషియాలో మటన్ వ్యాపారం చేస్తూ ఉంటాడు, వాడితో నేను ఎక్కువగా తిరుగుతూ ఉంటాను కదా, ఆ అనుభవం వలన నేను మటన్ గురించి ఇలా చెప్పానంతే అని మాణిక్యం అయితే కవర్ చేసుకుంటూ ఉంటాడు. అవునండి, ఏమో మీరే ఏమో సైడ్ బిజినెస్ కింద మటన్ కొట్టే వ్యాపారం ఏమైనా చేస్తున్నారేమో అని నాకు డౌట్ వచ్చిందిలే అని చెప్తూ ఉంటాడు బాలు. ప్రభావతి, ఈడెప్పుడు చూసినా ఏదో ఒకటి అంటాడులేండి, మాకది అలవాటైపోయింది, మీకంటే కొత్త కదా, కొంచెం అలాగే ఉంటుంది, ఏం పట్టించుకోకండి అని మాణిక్యంతో అంటూ ఉంటుంది. ఇక బాలు అయితే వెళ్తున్నానని చెప్పి ఇక బాలు రవి అయితే ఒక సంచి తీసుకుని పొలాల్లోకి అయితే వెళ్ళిపోతారు.
రవి అయితే బాలుతో అంటూ ఉంటాడు, అన్నయ్య ఈయన నిజంగానే మలేషియా నుండే వచ్చాడా? మటన్ కొట్టుకోవడంలో ఎంతో అనుభవం ఉన్నట్లు మాట్లాడుతున్నాడేంటి అని బాలునంటాడు. నాకు ముందు నుంచే రోహిణి వాళ్ళ మావయ్య వస్తున్నాడు అని చెప్తున్నప్పటి నుంచే నాకేదో అనుమానంగానే ఉంది. వీడిని చూసిన తర్వాత ఆ అనుమానం ఇంకా పెరిగిపోయింది. సరేలే, ఇంకా ఉంటారు కదా కొన్ని రోజులు, ఏదోలా చూద్దాం, కనిపెడదాం ఎవరని చెప్పేసి ఇక రవితో అంటాడు బాలు. ఇటు పక్క ప్రభావతి మామూలు హడావిడి చేయదు. ఇంకా మీనా చేత అన్ని వంటలు చేయించేస్తూ ఏదో తనే చేసేస్తున్నంత బిల్డప్ ఇచ్చేస్తూ ఉంటుంది. ఇక అన్నీ కూడా మాణిక్యం దగ్గర తెచ్చేసి సదిరేస్తూ ఉంటుంది. మాణిక్యం అయితే భోజనం చేసేసి, బా వంటలు చాలా బాగున్నాయి, చాలా బాగా చేశారు, ఎవరు చేశారు అనగానే నేనే చేశాను అని ప్రభావతి ముందుకొస్తుంది. అప్పుడే బాలు, అవునవును ఈవిడ చేస్తే మీరు తినాల్సిన అవసరమే ఉండేది కాదు, డైరెక్ట్ స్వర్గానికి వెళ్ళిపోతారు. అవునమ్మా నిజమే, ఆ భోజనం చేస్తుంటే నాకు స్వర్గంలోకి వెళ్ళినట్టుంది అని చెప్పంగానే బాలు, ఈడికి అర్థం కాలేనట్లున్నది, ఏ స్వర్గానికో, మీనా చేసింది కాబట్టి ఈడు భూమి మీద స్వర్గం చూస్తున్నాడు, అదే మా అమ్మ చేస్తుంటే నిజంగా పైలోకలో స్వర్గమో నరకమో ఏదో ఒకటి డిసైడ్ అయిపోని పాటికి అని బాలు నవ్వుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే భోంచేసేసిన మాణిక్యమైతే తన గదిలోకి వెళ్తాడు. తన గదిలోకి వెళ్ళిన తర్వాత బాలు కూడా వెనకాలే వెళ్తాడు. వెళ్ళి ఏవండి అని ప్రేమగా పిలుస్తాడు. అప్పుడే మాణిక్యం వెనక్కి తిరిగి, ఏంటి బాబు ఏమైనా కావాలా, ఏంటి ఇలాగొచ్చావు అని అడుగుతాడు. అదేం కాదండి, మీరు మలేషియా నుండి వచ్చారు కదా, మలేషియాలో కొంచెం ఫారెన్ సరుకు లాంటిది ఉంటుంది కదా, అవేమైనా తీసుకొచ్చారా ఏమోనని సాయంత్రం మనం బయటికి వెళ్దామా అవి తీసుకుని అని బాలు మాణిక్యాన్ని అడుగుతూ ఉంటాడు. నాకు అలాంటి అలవాటు లేదమ్మా, నేను అస్సలు తాగను అని చెప్పంగానే బాలు షాక్ అయిపోయి, ఏంటి నిజమేనా, మీరు నిజంగానే తాగరా అని ఆశ్చర్యపోతూ ఉంటాడు. అవునమ్మా, చిన్నప్పుడు మా రోహిణికి బాగా జ్వరం వచ్చింది, మేము ఎన్ని హాస్పిటల్లో తిరిగినా కూడా ఆ జ్వరం అస్సలు తగ్గలేదు. అప్పుడే నేను మొక్కుకున్నాను, మా పాపకి జ్వరం తగ్గిపోయిందంటే మందు మానేస్తానని. అదేంటో ఆశ్చర్యంగా జ్వరం తగ్గిపోయింది, అప్పటి నుండి నేను మందు మానేశాను అని చెప్తూ ఉంటాడు మాణిక్యం. బాలు అయితే, మందు మానేస్తానని మొక్కుకున్నారు, పోనీలేండి ఇంకా నయమే, భోజనం మానేస్తానని మొక్కుకోలేదు, ఈ పాటికి మీరు కూడా పైకి వెళ్ళిపోయి ఉండే. సర్లేండి ఏం చేస్తాం, ఇక్కడ ఉన్నదాంతోనే మనం సర్దుకుపోతాం. మీరు భోంచేసినట్టున్నారు కదా, కాసేపు రెస్ట్ తీసుకోండి అని చెప్పి బాలు వెళ్ళిపోతాడు. వెంటనే రోహిణి అయితే మాణిక్యం దగ్గరికి ఎంటర్ అవుతుంది. నన్ను చంపడానికి నువ్వు ఇక్కడికి వచ్చినట్టున్నావు, నన్ను ఇరికించేస్తావని నాకు చాలా భయంగా ఉంది. ఎంతసేపు ఆ మటన్ గురించి చెప్తావు, నేను అల్లాడిపోయాను. ఎక్కడ బాలు కనిపెట్టేశాడా, ఎక్కడ నీ చేత నిజం చెప్పించేస్తాడా అని ఒక్కసారిగా షాక్ అయిపోయాను. అదేంటి పాప అలాగా టెన్షన్ పడిపోతే ఎలాగ నువ్వు? ఈ నటన జీవితంలో అన్నీ ఉంటాయి, టెన్షన్స్ ఉంటాయి, ఆశ్చర్యం ఉంటుంది. ఒక్కోసారి దానికి తగ్గట్టు సందర్భంలో మనం మారిపోతూ ఉండాలి. నిజం చెప్తున్నట్టే ఉండాలి, కానీ నిజం చెప్పకూడదు. వాళ్ళని నమ్మిస్తున్నట్టే ఉండాలి, కానీ మనం ఎవరిని నమ్మకూడదు. తెలుసు కదా, ఈ జీవితమే ఒక నటన. ఆ నటన జీవితంలో మనం పాత్రధారులు మాత్రమే కదమ్మా. నువ్వు ఎలాంటి టెన్షన్ పెట్టుకోకు, సరేనా? నేను ఇక్కడి నుంచి వెళ్ళేదాకా ఎవ్వరికి ఎలాంటి డౌటు రాకుండా నేను చూసుకుంటాను కదా, ఏదో ఒకటి ఏడులే అని చెప్పేసి రోహిణి అయితే వెళ్ళిపోతుంది. ఇక మాణిక్యం నిద్రపోతాడు. అలా నిద్రపోతున్నప్పుడు ఒక్కసారిగా గాడిద వాండ్ర పెట్టినట్టు గుర్రు గుర్రుమని శబ్దం వినిపిస్తూ ఉంటుంది. వెంటనే బాలు ఇంట్లో ఉన్న వారందరూ కూడా హాల్లోకి అయితే వచ్చేస్తారు. సుశీలమ్మ కూడా వస్తుంది. నాయనమ్మ, షిల్ల డార్లింగ్, ఏంటి ఎక్కడో గాడిద వాండ్ర పెట్టినట్టు వస్తుంది, మీరేమైనా గాడిదలను పెంచుతున్నారా, లేకపోతే మన ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా గాడిదలు ఉన్నాయా అని బాలు అడుగుతాడు. ఏమో బాలు, ఇక్కడ ఏమీ గాడిదలు లాంటివి లేవు, కానీ ఈ సౌండ్ ఎక్కడి నుంచి వస్తుంది చెప్పంగానే శృతి కూడా అంటూ ఉంటుంది, బా చాలా ఇరిటేషన్గా ఉంది, ఏంటి అసలు ఎక్కడి నుంచి వచ్చి ఈ బస్సులోని లోపలికి కానీ వచ్చేసినాయా, తట్టుకోలేకపోతున్నాను, ఈ సౌండ్ ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పంగానే బాలు, ఉండు ఉండమ్మా ఉండు డపడపా, నేను వెళ్ళి చూసొస్తాను అని చెప్పి రోహిణి గది దగ్గరికంతా వెళ్తుల్లోకి బాలు చెవులు మూసుకుంటూ, ఓహో ఈ సౌండ్ ఎక్కడి నుంచి వస్తుందా, ఎవరో కాదు మన రోహిణి వాళ్ళ మావయ్య గారిదే ఈ సౌండు. అయ్యో మనం గాడిదలు పందులు అని చెప్పేసేసి ఆ జంతువులతో ఈయన్ని పోల్చేసాం, ఇప్పుడు ఆ జంతువులంతా కూడా ఎంత బాధపడి ఉంటాయో అని చెప్పంగానే ప్రభావతి, రేయ్ ఊరుకుంటావా బాలు, ఎప్పుడు చూసినా ఎవరిని ఏదో ఒకటి అనందే నీకు మనసు ఒప్పుకోదా ఏంటి? ఏదో కాసేపు పడుకున్నారు, పడుకున్న వాళ్ళకి కాస్త గురక రాదా, కాస్త ఈయనకి కొద్దిగా ఎక్కువ వచ్చిందంతే. మీ నాన్న కూడా సాయంత్రం పూట గురక పెడతాడు, మరి నేను అడ్జస్ట్ అవ్వట్లేదా ఏంటి? మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఏదో కాస్త కోస్తో అడ్జస్ట్ అవుతా వెళ్ళిపోవాలి, అంతేగాని ఇదో పెద్ద నిర్వాహం చేసేస్తారేంటి అని చెప్పేసి వెళ్ళండి వెళ్ళండి, ఎవరి గదుల్లో వాళ్ళు వెళ్ళి పడుకోండి. అమ్మ రోహిణి, నువ్వు వెళ్ళి కొంచెం నీ గది కొద్దిగా గడి పెట్టి రావా, కొద్దిగా సౌండ్ ఎక్కువగా వస్తుంది, మిగతా వాళ్ళకి కూడా డిస్టర్బెన్స్ రాకూడదు కదా, అందరూ కాసేపు పడుకుంటారు కదా అని చెప్పంగానే సుశీలమ్మ, ఏంటే వాడిని బయటికి పొమ్మను, ఏంటి ఇది ఇల్లు అనుకుంటున్నావా ఏమనుకుంటున్నావు, ఆ రకంగా సౌండ్ చేస్తుంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఎలా ఉంటారు? పక్కనే ఒక గేదెలకి గడ్డి సావిడు ఉంది కదా, అక్కడికి వెళ్ళి పడుకోమని చెప్పు, అందులో కూడా ఒక గది ఉంటుంది అని చెప్పంగానే సుశీలమ్మ ప్రభావతి షాక్ అయిపోతుంది. అదేంటండి అత్తయ్య గారు మీరు అలా మాట్లాడతారు, మన ఇంటికి వచ్చిన అతిథిని బయట గడ్డి సాముట్లో పడుకోబెడతామా? అసలుకే ఆయన మలేషియా నుండి వచ్చాడు, కొద్దిగా సాయంత్రం దాకా ఓపిక పట్టండి సరేనండి అని అడుగుతూ ఉంటుంది. సరేలే ఏదోలాగా చేసుకోండి అని చెప్పి సుశీలమ్మ నా గదిలోకి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుంటాను, ఏదో కాసేపు మధ్యాహ్నం పడుకుందాంలే అనుకున్నాను, ఇంకా ఈ గోలతో నాకు ఒకటే నిద్ర పట్టేనా అని తిట్టుకుంటూ సుశీలమ్మ వెళ్ళిపోతుంది. అంతలో సాయంత్రం అవ్వొస్తుంది. సుశీలమ్మ అందరినీ పిలుస్తుంది. ఇక మాణిక్యం కూడా హాల్లోకైతే వస్తాడు. మీకందరికీ ఒక విషయం చెప్పాలరా, ఇవాళ మీ అందరికీ ఒక ఏర్పాటు చేశాను నేను. అదేంటంటే మనం సినిమాకి వెళ్ళబోతున్నాం అని సుశీలమ్మ అంటుంది. సరేనా షీలా డార్లింగ్, మొత్తం కార్లన్నీ తీసుకొచ్చేనా, వెళ్ళిపోదామా సినిమాకి? అయినా సినిమా థియేటర్ ఈ ఊర్లో లేదు కదే, వెళ్ళాలన్నా ఒక పది కిలోమీటర్లు వెళ్ళాలి అని అంటూ ఉంటాడు బాలు. అదేం కాదులేరా, సినిమా థియేటర్నే మన ఇంటి బయటికి తీసుకొస్తున్నాను, మనమందరం కూడా బయట కూర్చుని చాలా ప్రశాంతంగా సినిమా చూడొచ్చు అని చెప్పంగానే సత్యం అయితే తన పా గడిచిన రోజులన్నీ కూడా గుర్తు చేసుకుంటాడు. అవునమ్మా, అప్పుడు సినిమా చూడాలంటే ఇంట్లో ఉన్న వారందరితోనో లేక ఫ్రెండ్స్తోనో లేక ఊరందరితో కలిసి సినిమా బయట చూస్తుంటే ఆ చల్లని గాలిల్లో ఆ వెన్నెల రాత్రిలో అలా అందరితో కూర్చుని సినిమా చూసినప్పుడు ఎంతో హాయిగా ఉండేది. కానీ ఇప్పుడు అలాంటి జీవితాలే లేవు. ఎవరి గది వాళ్ళకి, ఎవరి టీవీ వాళ్ళకి అన్నట్టు మారిపోయింది ప్రపంచం. నువ్వు ఇలాంటి ఏర్పాటు చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, మళ్ళీ నన్ను పాత రోజుల్లోకి తీసుకెళ్ళావు అని చెప్తూ ఉంటాడు సత్యం. ప్రభావతి అయితే ఆగండి ఆగండి ఆగండి, పాత రోజుల్లోనే ఉండిపోతారా ఏంటి, ఇప్పుడు బయటికి రండి అని చెప్పేసి ప్రభావతి అంటూ ఉంటుంది. సుశీలమ్మ అయితే బయట సినిమా చూడ్డానికని చెప్పేసి అన్ని ఏర్పాట్లు చేయిస్తూ ఉంటుంది. బయట ఒక తెల్లని తెర అయితే కడతారు. శృతికి ఏమీ అర్థం కాదు. అదేంటి రవి, ఏంటది అలా కడుతున్నారు అంటే, ఇప్పుడు మనం సినిమా అందులోనే చూడబోతున్నాం, చాలా బాగుంటుంది, నువ్వు చాలా ఎంజాయ్ చేస్తావు శృతి అని చెప్తూ ఉంటాడు. ఏంటి ఆ తెల్లని క్లాత్లో నుంచి మూవీ వస్తుందా, అది మనం చూస్తామా, చాలా ఆశ్చర్యంగా ఉంది, నిజమేనా అని అడుగుతూ ఉంటుంది. చూడు కాసేపట్లో సినిమా మొదలవుతుంది అని చెప్పి ఇంట్లో ఉన్న వారందరూ కూడా చంద్రితో సహా సినిమాని చూస్తూ పాటలు పాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సుశీలమ్మ పాత సినిమానైతే ప్లే చేయమంటది. అప్పుడే శృతి, అదేంటి పాత సినిమానా, ఏం బాగుంటుంది, ఇప్పుడు జనరేషన్కి తగ్గట్టు సినిమా ప్లే చేయొచ్చు కదా, అందరూ ఎంజాయ్ చేస్తారు కదా అని శృతి అంటుంది. అప్పుడే సుశీలమ్మ, ఇప్పుడు జనరేషన్ తగ్గట్టు సినిమాలే ఉంటున్నాయి, సినిమాకి తగ్గట్టే జనరేషన్ కూడా మారిపోతున్నాయి, కానీ అప్పట్లో సినిమాలు అనేవి కథ కథనం చాలా బాగుండేది, కుటుంబం అంతా చూసే విధంగా ఉండేవి, ఒకసారి చూడు అందులో ఉన్న బంధాలేంటి, అసలు ఆడవాళ్ళు ఇంట్లో ఎలా నడుచుకోవాలి, ఎలా ఉంటే ఇంట్లో వారందరూ కూడా సంతోషంగా ఉంటారు అని చాలా చక్కగా ఉంటాయమ్మా, చివరి వరకు చూడండి అని జానకమ్మ చెప్తూ ఉంటుంది. సినిమా అయితే స్టార్ట్ అయిపోతుంది. అందరూ సినిమాలో కూడా లీలమైపోతారు. అప్పుడే మాణిక్యం అయితే చిన్నగా సినిమా దగ్గర నుండి బయటకు వచ్చి జానకమ్మ గదిలోకి వెళ్తాడు. అప్పుడే చంద్రి అనుకోకుండా ఏంటినా ఎక్కడికి వెళ్తున్నాడు అని అనుమానంతో మాణిక్యం వెనకాలే వెళ్తుంది. అప్పుడే మాణిక్యం జానకమ్మ గదిలోకి వెళ్ళి జానకమ్మ బీరువా తీసి తన నగలైతే తీసుకుంటూ ఉంటాడు. అప్పుడే చంద్రి పక్క నుండి చూస్తూ షాక్ అయిపోతుంది. ఈయనేంటి జానకమ్మ గారి నగలు తీస్తున్నాడు, ఈయన మలేషియా నుండి వచ్చాడు, పెద్ద కోటీశ్వరుడు అయినప్పుడు జానకమ్మ గారి నగలతో వీడికి పనేంటి, వీడు నిజంగానే కోటీశ్వరుడా, నాకేదో అనుమానంగా ఉంది అని చెప్పి చిన్నగా వెళ్ళి జానకమ్మని తీసుకుని వస్తుంది. జానకమ్మ అయితే అలా నగలు దొంగతనం చేస్తూ చూసిన వెంటనే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంట్రా నువ్వు నగలు దొంగతనం చేస్తున్నావా, నిజం చెప్పు, నువ్వు మలేషియా నుండి రాలేదు కదా, నువ్వు ఒక దొంగడు కదా అని చెప్పి చెంపలు వాయిస్తూ ఉంటుంది. అప్పుడే వాళ్ళని చూసిన రోహిణి అయితే, మామగారు రోహిణికి ఇదంతా తెలియదు కదా. వెంటనే మామగారు, ఏంటి మా మామయ్యని కొడుతున్నారు, అసలు ఆయన ఎవరనుకుంటున్నారు, ఆయనకి ఎంత ఆస్తుందో తెలుసా, మీ నగలు దొంగతనం చేయాల్సిన అవసరం ఏంటి, ఆయన కావాలనుకుంటే నగలే ఇంటికి వస్తాయి, మా మావయ్యని మీరు కావాలని అవమానించి అనుమానించి నిందలు వెయ్యాలని చూస్తున్నారు, ఏమో కావాలని మీరు దొంగతనం మోయాలని చూస్తున్నారేమో, ఏమో ఈ చంద్రియే దొంగతనం చేస్తూ మా మావయ్య మీదకి గెంటేసి ఉంటుంది అని చెప్పంగానే సుశీలమ్మ, చంద్రి ఎలాంటిదో నాకు బాగా తెలుసు, దాన్ని చిన్నప్పటి నుండి నేను చూస్తున్నాను, ఎదిగిన తర్వాత నేను నా పనిలో పెట్టుకున్నాను, ఇన్ని సంవత్సరాలు నా దగ్గర పనిచేసింది, నా ఇంట్లో మనిషిలాగా నన్ను చూసుకుంటుంది, ఎవరు ఎలాంటి వారో నాకు బాగా తెలుసు, నువ్వేం నాకేమీ చెప్పక్కర్లొద్దు అని సుశీలమ్మ చెప్తూ ఉంటుంది. ఇక ఆ విధంగా అయితే మాణిక్యమైతే చంద్రకి అడ్డంగా దొరికిపోతాడు. ఇక ఇక ఇంట్లో వారందరూ కూడా మాణిక్యాన్ని తీసుకువెళ్ళి పోలీసులకు అప్పచెప్తారు. ఇక రోహిణి చేసిన నాటకమంతా కూడా బయటపడిపోతుంది. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. తర్వాత కథలో ఏం జరుగుతుంది అని తర్వాత ఎపిసోడ్లో అయితే తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినా అయితే లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.